భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా చర్ల మండల ప్రజలు, వ్యాపారస్తులు, చిరు వ్యాపారులు, పలు విద్యా సంస్థలు భారత్ బంద్కు మద్దతు ప్రకటించాలని మాల మహానాడు నాయకులు పిలుపునిచ్చారు. మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు అనే నినాదంతో నిరసన తెలుపుతూ బైక్ ర్యాలీ నిర్వహించి ప్రతి షాపు యజమానులను బంద్ను విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా రాష్ట్ర మాల మహానాడు ప్రచార కార్యదర్శి తోటమల్ల రమణమూర్తి మాట్లాడుతూ, రాష్ట్ర, జాతీయ మాల మహానాడు నాయకుల పిలుపు మేరకు గత 15 రోజులుగా ఆందోళన చేస్తున్నామని, అందులో భాగంగా భారత్ బంద్కు మండల ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా నాయకులు, మండల నాయకులు పాల్గొని నిరసన తెలియజేశారు.
జై మాల! జై మాల! మాలల ఐక్యత! మాలల ఐక్యత! వర్గీకరణ వద్దు! వర్గీకరణ వద్దు! వర్గీకరణ వద్దు! జై మాల! జై మాల! వర్గీకరణ వద్దు! వర్గీకరణ వద్దు! వర్గీకరణ వద్దు! జై మాల!
పేరు రమణమూర్తి, మాల మహానాడు రాష్ట్ర ప్రచార కార్యదర్శిని. ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకోవాలంటూ రాష్ట్రాలకు అధికారాన్ని ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ జాతీయ మా రాష్ట్ర స్థాయి మాల మహానాడు నాయకుల పిలుపు మేరకు గత 15 రోజులుగా అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఇటీవల ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో మండలం నుంచి, జిల్లా నుంచి భారీగా తరలి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దానిలో భాగంగా రేపు అంటే బుధవారం 21వ తారీఖు భారత్ బంద్కు జాతీయ రాష్ట్ర నాయకులు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆ బంద్ విజయవంతం చేయడానికి మండలంలోనే అన్ని వర్గాలకు చెందిన ప్రజలు, వ్యాపార సంస్థలు, విద్యాలయాలు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, యువత, శ్రామికులు అందరూ కూడా మా ఈ బంద్కు స్వచ్ఛందంగా సహకరిస్తారని ఆశిస్తున్నాం.